Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే ఒక హెల్దీ రెసిపీ అనమాట. ఇది రాగి జావా. మామూలుగా రాగి జావ తింటే చాలా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బలం కదా. సో ఏం తినకపోయినా కూడా మార్నింగ్ కానీ ఈవినింగు నైట్ డిన్నర్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఇది తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకని ఈరోజు రాగి మేము కూడా రాగి జావ చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి మార్నింగ్ టిఫిన్ ఏం లేదు, ఈరోజు రాగి జావ వీక్లీ ట్వైస్ కానీ దా రోజు తాగినా కూడా మంచిదే. కానీ రోజు తాగలేని వాళ్ళు ఏంటంటే వీక్కు రెండు సార్లు అయినా తాగండి, చాలా మంచి బలం అనమాట. సో ఫస్ట్ ఏంటంటే మనం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాంట్లో నీళ్లు వేసి మనకు ఎంత కావాలో అన్ని నీళ్లు వేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సో అవి ఏంటంటే బాగా మరగాలన్నమాట. అవి మరిగేలోపు ఏంటంటే మనం ఇక్కడ రాగి పిండి రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు తీసుకొని నేను రాగి పిండి ఉంటుంది కదా, ఒక రెండు స్పూన్లు వేసుకొని దాంట్లో బాగా అంటే ఉత్త పిండే వేసేస్తే మనం కలిపెట్టలేమన్నమాట మరిగే నీళ్ళల్లో. సో అందుకని చెప్పి నేను ఏంటంటే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి బాగా కొంచెం తిక్కుగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అవి కొంచెం వాటర్ వాటర్గా. సో ఇలా నీళ్లు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇట్లా ఉండ లేకుండా నీట్గా కలబెడతా ఉండాలి మధ్య మధ్యలో. అప్పుడు మనకేంటంటే మొత్తం మిక్స్ అయ్యి కొంచెం తిక్కుగా వాటర్ వాటర్గా ఫామ్ అవుద్ది అనమాట రాగి పిండి మొత్తం. కలిపేసుకున్నాను కదా. సో కలిపిన తర్వాత చూడండి ఎట్లా ఫామ్ అయిందో. ఈ క్వాంటిటీలో మిక్స్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఏంటంటే మనం కొంతమంది దాంట్లో ఇట్లా పెరుగు మజ్జిగ అవి మిక్స్ చేసుకుంటారు. కొంతమంది నార్మల్గా అట్లే వేసుకొనైనా అట్లే జావ కాసుకొనైనా తాగేస్తారు. మామూలుగా ఎక్కువ ఇట్లా వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది, మంచిది కూడా అంట. అందుకని చెప్పి నేను ఏంటంటే పెరుగు ఉంటే కొంచెం పెరుగు వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. మరీ తిక్కుగా కాకుండా కొంచెం నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని మరీ నీళ్ళ నీళ్ళగా మజ్జిగలాగా లేకుండా మరీ తిక్కు గడ్డ పెరుగులాగా కాకుండా కొంచెం మీడియంలో వేసి కొంచెం నీళ్ళు వేసుకొని బాగా బీట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు మనకు అవి మరిగేలోపు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే అవి మనకు ఈజీగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి నేను ఆ రాగి పిండి ఫస్ట్ కలిపేసుకున్నాను. తర్వాత పెరుగు కూడా ఇలా మిక్స్ చేసేసుకున్నాను.
సో చూడండి, ఇలా బీట్ చేసుకొని అంత థిక్నెస్గా లేకుండా చూడండి ఆ రేంజ్లో చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈలోపు ఈ బాగా మర మరిగిపోయాయి వాటరు. సో ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా రాగి పిండి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి కొంచెం కొంచెం వేస్తా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. సో చూడండి, అవి వేసేసి నేను బాగా మిక్స్ చే ఇంకా మనకేం పెద్ద ఉండలు కట్టవు, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లోనే మనం మిక్స్ చేసేసుకున్నాం కాబట్టి పెద్ద ఉండలు రావు. పోసేసి బాగా నీట్గా కలిపెడుతున్నాను. ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కదా, అది ఏంటంటే కొంచెం ఉడికేటప్పటికి కొంచెం థిక్నెస్ అవుతుంది, బాగా ఉడకాలన్నమాట అది. ఇప్పుడు కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది. కొంచెం నాకు కింద కొంచెం ఉండలు వచ్చాయి, అవి కూడా కలిపెడతా ఉంటే కరిగిపోయాయి అనమాట. సో ఇప్పుడు కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యే కొద్దీ ఇంకా థిక్నెస్ అంతా పడుతుంది, అట్టే కలిపెడతా ఉన్నాను. సో చూడండి, ఇప్పుడు బాగా ఉడకుతుంది కదా, బాగా థిక్గా అయిపోయింది చూడండి. ఇంతకుముందు మనకి ఎలా ఉన్నిందో ఇప్పుడు బాగా థిక్నెస్గా ఉంది కదా. సో ఇలా థిక్గా ఉన్నప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఉప్పు అయినా, ఇంతకుముందు మనం సాల్ట్ వేసాం కదా, మోస్ట్లీ నాకు తెలిసి ఆ సాల్టే సరిపోయి ఉంటుంది. సో కానీ మళ్ళీ తక్కువైనా మళ్ళీ మనమైనా వేసుకోవచ్చు, నాకైతే సరిపోయి ఉంటుందని అనుకుంటున్నాను. సో బాగా ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చేసి, ఎక్కువసేపు ఏం కూడా పట్టదు ఇది బ్రేక్ఫాస్ట్, ఒక కరెక్ట్గా ఐదు పది నిమిషాలు మనం మొత్తం చేసేసుకోవచ్చు ఇది. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేను ఏంటంటే పక్కన తీసి పెట్టేసి మనం ముందుగా పెరుగు కలిపెట్టుకున్నాం కదా, సో దాన్ని వేసేస్తున్నాను అనమాట. దాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నాకేం తెలుసా, ఇట్లా పెరుగు కలిపితేనే బాగున్నట్టు అనిపించింది. మామూలుగా నేను కొంచెం ఉత్తదే ఉన్నప్పుడు కలపక ముందు ఒక రెండు టేస్ట్ చూశాను అనమాట. దానికంటే కూడా ఇది కలిపి తాగిన తర్వాత నాకు బాగా అనిపించింది. సో ఇలా కలబెడతా ఉన్నప్పుడు మనం సాల్ట్ చూసుకొని, సాల్ట్ కానీ సరిపోకపోతే ఇప్పుడు వేసుకొనైనా మిక్స్ చేసుకోవచ్చు. నాకేందంటే కరెక్ట్గా సరిపోయింది సాల్ట్, నేను చెప్పాను కదా నాకు సరిపోయి ఉంటుందని. సో కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను కలిపేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే ఇంకా మనం తాగే గ్లాస్లోకి. అది ఈజీగానే అయిపోద్ది రాగి జావ. ఇప్పుడు మనం ఏంటంటే మొత్తం కలిపేసి ఉప్పు అవన్నీ చూసేసుకున్నాం. చూసేసుకొని ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసేసుకున్నాం. రోజుకి ఏంటంటే ఒక గ్లాస్ నిండా తాగినా కూడా చాలా మంచిది. చిన్న పిల్లకాయలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తాగొచ్చు అనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది చాలా ఈజీగా అయిపోయింది. ఇది మీకు గనుక నచ్చినట్టయితే please like, share and subscribe.